పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించి తనకు రాజకీయ జీవితాన్ని ఇచ్చిన ఉమ్మడి వరంగల్ జిల్లాకు మొట్టమొదటిసారి వస్తున్న మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు పెంబర్తి కాకతీయ కళాతోరణం నుండి వెయ్యి బైకులు, మూడు వేల మంది కార్యకర్తలు, డప్పు కళాకారులు, కోలాట బృందాలతో ఘనస్వాగతం పలికిన ఉమ్మడి వరంగల్ జిల్లా తెరాస శ్రేణులు. పెంబర్తిలోని హనుమాన్ గుడిలో ప్రత్యేక పూజలు చేసిన పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి దయాకర్ రావు అనంతరం హనుమాన్ గుడి నుండి ప్రారంభించిన ర్యాలీలో ఎంపీ బూర నర్సయ్య గౌడ్, ఎమ్మెల్యేలు doctor Rajaiah, Muthireddy Yadireddy, M L C Bodakanti Venkateswarlu, Z P chairperson Gaddela Padma, పలువురు కార్పొరేషన్ చైర్మన్లు. జనగాం జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ప్రజలను ఉద్దేశించి మాట్లాడిన దయాకర్ రావు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలోని రంగనాథ్పల్లి, స్టేషన్ ఘన్పూర్, చిల్పూర్ మండలంలోని చిన్నపెండ్యాల్, వేలేర్ మండల్, ధర్మసాగర్ మండలంలోని కర్ణాపురం, హన్మకొండ మండలంలోని మడికొండ ప్రధాన రహదారిపై ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ సీనియర్ నాయకులు చింతకుంట్ల నరేందర్ రెడ్డి, మండల అధ్యక్షుడు పోగుల సారంగపాణి, స్థానిక సర్పంచ్ టి సురేష్, జిల్లా ముఖ్య నాయకులు, ప్రజాప్రతినిధులు, టీఆర్ఎస్ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పెద్దలు ప్రజానాయకుడు ఎర్రబెల్లి దయాకర్ రావు గారికి స్వాగతం సుస్వాగతం చేసుకొని మనము మరి ప్రతి ఎకరాకు నీరు ఇవ్వడానికి ప్రజానాయకుడు దయాకర్ రావు గారి నాయకత్వం, కేసీఆర్ గారి ప్రజానాయకుడు అంటే దయాన్న లెక్క ఉండాలని అనేక మంది అనుకున్న సంగతి మనందరూ కూడా తెలుసు. అలాంటి అపార అనుభవం ఉన్న ప్రజానాయకుడికి కేసీఆర్ గారు మరి ఈ రోజు మంత్రి పదవి ఇవ్వడం చాలా సంతోషం. మూడు సార్లు వర్ధన్నపేట ఎమ్మెల్యేగా, వరంగల్ ఎంపీగా, తర్వాత మళ్ళా పాలకుర్తికొచ్చి వరుసగా మూడు సార్లు డబల్ హాట్రిక్ కొట్టిన దయన్నను ఈ రోజు మంత్రి పదవి వరించడం జరిగింది. వారి అపార రాజకీయ అనుభవం తప్పకుండా మన ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందడం, ప్రత్యేకంగా గ్రామాలన్నీ కూడా అభివృద్ధి చెందడానికి, ప్రత్యేకంగా గన్పూర్ ను వారు పాలకుర్తిలో సమానంగా గన్పూర్ ను చూసుకుంటారని ఆశపడుతూ వారిని మరి మాట్లాడాల్సిందిగా హృదయపూర్వకంగా కోరుకుంటాను.
గన్పూర్ నియోజకవర్గం లోపల పెద్ద ఎత్తున స్వాగతం చెప్పిన, కోలాటాలతో స్వాగతం చెప్పిన మా అక్క చెల్లెళ్ళు, బాంబులతోటి అన్నిటితోటి పూలతోటి స్వాగతం చెప్పిన కార్యకర్తలకు, రాజయ్య గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున స్వాగతం ఏర్పాటు చేసిన గన్పూర్ నియోజకవర్గ కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు ఎంపీ దయాకర్ గారు, పల్లా రాజేశ్వర రెడ్డి గారు, ఇంకా స్థానిక నాయకత్తులు చాలా మంది ఉన్నారు. అందరి నాయకత్వంలో మనకు లాభం జరగబట్టే రాజయ్య గారిని మంచి మెజార్టీతో గెలిపించారు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా కూడా రాజయ్య గారి ఎంబడి ఉండి గెలిపించారు. ఎందుకంటే ఆయన అయితేనే చేయగలుగుతాడు. గన్పూర్ నియోజకవర్గాన్ని ఎవరు కూడా పట్టించుకోలేదు. ఆయన నాయకత్వంలో పనులు అయితే అనే ఉద్దేశంతో మనందరం కూడా గెలిపించారు. నేను ఒకటే మీకు హామీ ఇస్తున్నా, ప్రతి చెరువు మూడు వందల అరవై రోజులు మత్తడి పట్టట్టు మేము ప్రణాళిక తయారు చేస్తున్నా కేసీఆర్ గారి నాయకత్వంలో. మీకు ఒకటే హామీ ఇస్తున్నా, ఇంటింటికి నీళ్లు నాకు పెద్ద పోటీపోలే ఇచ్చాడు. ఈ జిల్లాలో ఎవరికి అంత పెద్ద పోటీపోలే ఎప్పుడు ఇయ్యలే. పంచాయతీరాజ్ అంటే ఎవరు కూడా చాలా అందరూ అనుకుంటే ఊర్లు గ్రామాలు బాగుపడాలంటే పంచాయతీరాజే కావాలి. పెన్షన్లు ఇచ్చేటోని నేనే, రోడ్లు గ్రామాలకి వేసేది నేనే, గ్రామ పంచాయతీలు బాగు చేసేది నేనే, అన్ని నాకే. ముఖ్యమంత్రి గారు పెద్ద బాధ్యత ఒప్పచెప్పారు. యువకులకు ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళకు ఉద్యోగాల అవకాశాలు కల్పించేది నేనే. ఒక్కొక్కటి చూడదలుచుకుంటే చాలా పెద్ద పెద్ద బాధ్యతలు ఒప్పచెప్పారు. నాకు తెలుగుదేశంలో నేను ఐదు సార్లు గెలిచినా ఎవరు పట్టించుకోలేదు. ఆ రోజు నన్ను పక్కకు పెట్టారు. కానీ కేసీఆర్ గారు అభిమానంతో నా మీద అభిమానం, ఈయనైతేనే ఈ జిల్లాలో చేయగలుగుతారు అనే నమ్మకంతో నాకు ఇచ్చారు. గన్పూర్ నియోజకవర్గంలో కూడా నాకు తెలుసు, ప్రతి ఊళ్ళో వంద మందిని గుర్తుపడతాను. పల్లా రాజేశ్వర రెడ్డి గారు కూడా ఇదే కాన్స్టిట్యున్సీ, కడియం శ్రీహరి గారు కూడా చాలా ఏళ్ళు ఇక్కడ పనిచేసి వారి వారి సలహాలు సూచనలు తీసుకుంటారు. రాజయ్య గారి నాయకత్వం ఈ గన్పూర్ నియోజకవర్గాన్ని అన్ని రంగంలో కూడా ముందుకు తీసుకుపోతాం. లింగంపల్లి రిజర్వాయర్ ఉన్నది, దాన్ని పూర్తి చేసి ఇప్పుడు మన నీళ్లు కొద్ది కొద్దిగానే వస్తున్నాయి వస్తున్నాయి కొన్ని చెర్లు మాత్రం పడుతున్నాయి, కొన్ని చెర్లు మాత్రం పడుతున్నాయి. రేపు రాబోయే రోజుల్లో ఎండాకాలంలో కూడా మూడు మూడు వందల అరవై రోజులు మత్తడి పట్టట్టు చేయాలనేది నా ప్రణాళిక ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అందరం కలిసి పనిచేయాలి, అందరం కూడా గెలిపియాలి. ఇవాళ మీ అందరు కూడా మీకు విజ్ఞప్తి చేస్తూ ఇండైరెక్ట్ గా డైరెక్ట్ గా అందరూ కూడా మాకు గన్పూర్ డెవలప్మెంట్ చేసిన వాళ్ళే. పల్లా రాజేశ్వర రెడ్డి గారు కూడా ఊ అంటే గన్పూరే అంటాడు ముఖ్యమంత్రి దగ్గర. కడియం శ్రీహరి గారు కూడా ఊ అంటే గన్పూరే, మా గన్పూర్ బాగు చేయాలి. ఇక రాజయ్య అయితే నిద్రలో కూడా గన్పూర్ గన్పూర్ అనే కలవరిస్తూనే ఉంటాడు. మీ అందరి సహకారం తీసుకుని తప్పకుండా కార్యకర్తలను కూడా కంటికి రెప్పలా కాపాడుకుంటామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఇక్కడికి పోయినా దయన్న అంటే ఆయన మంచోడనే పేరు తీసుకొస్తా కేసీఆర్ నాయకత్వంలో అందరిని కూడా కాపాడుకుంటాను కూడా, ముఖ్యంగా గన్పూర్ నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో కాపాడుకుంటాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంత పెద్ద ఎత్తున స్వాగతం చెప్పిన మీ అందరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.